లెక్క, తర్వాత జనసేన లెక్క, రెండింటినీ కలిపి భారతీయ జనతా పార్టీ మూడు లెక్కలు. ఆయన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో దిట్ట చంద్రబాబు నాయుడు ల్యాప్టాప్ పట్టుకెళ్ళి లెక్క చెప్తాడు.
అవును. అదే. అవును. అవును.
అట్లాగా చూపెట్టినప్పుడు ఇదిగో అప్పట్లో 18 సీట్లు మీరు గెలిచారు, అందులో 2 తెలంగాణ, 16 ఆంధ్ర.
హ్మ్.
అట్లాగే తర్వాత భారతీయ జనతా పార్టీ గతంలో 12 గెలిచింది.
హ్మ్.
ఇవన్నీ లెక్క చూసుకుంటే కనుక టోటల్గా థర్డ్ పార్టీ అన్నటువంటిది హయ్యెస్ట్ 18, మినిమం 1 నువ్వు తెలుసుకుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ మొత్తం లెక్క చూస్తే 18 దాటదు, అది కూడా అప్పటి లెక్క.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు బాగా బలం పెరిగింది, నో డౌట్. నువ్వు అంటే ఆయన రెచ్చగొట్టకూడదు నీ బలం తక్కువ అనేసి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నీ అది ఉమ్మడి రాష్ట్రంలో 18
హ్మ్.
అంటే ఆ లెక్కను చూసుకున్నప్పుడు విడిపోయిన రాష్ట్రంలో అప్పుడు 16, కానీ నీకు 25 ఇస్తున్నా నేను.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడెన్ని 18% ఓట్లు.
అవును.
ఇప్పుడు నీ ఓటింగ్ శాతం 10 నుంచి 18% ఉంటుంది.
హ్మ్.
అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయొద్దు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఇది కూడా ఎట్లొస్తుంది నీకు, వైసీపీ నుండి తగ్గి నీకు రావాలి అంతే కదా.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
కాబట్టి ఆ లెక్కను చూసుకున్నప్పుడు మీకు ఛాయిస్ ఉంది.
హ్మ్.
మేబీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనుక సిపిఐ వాళ్ళకి తెలంగాణలో చెప్పిన గేమే ఇక్కడ కూడా ఆడచ్చు. ఏమని, సిపిఐకి అక్కడ ఏం చేశారు, ఒక్క సీట్ ఇచ్చి 2 ఎమ్మెల్సీ అన్నారు.
హ్మ్. అవును.
మేబీ ఇక్కడ నేను అనుకోవడం ఇది ఊహే, జస్ట్ 18, 22, 25 ఇస్తాం తీసుకోండి, ఓ 4-5 మంత్రి పదవులు ఇస్తాం, 4, 5 ఖచ్చితంగా, ఒక డిప్యూటీ సీఎం, 4 మంత్రులు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక ఆస్పెక్ట్. ఎమ్మెల్సీలో 10 ఇస్తా, మీ వాళ్ళు చాలామంది నష్టపోతారు కాబట్టి ఎమ్మెల్సీలో 10 నుంచి 12 ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఈయన 12 10 అంటే ఆయన 12 అడగ ఏదో చేయొచ్చు.
అవును. అవును.
రాజ్యసభ మీకు 2 ఇస్తా, 1 ఇస్తా, 2 అండి ఆయన.
హ్మ్.
రాజ్యసభ అంటే 500 కోట్ల వ్యాపారం తెలుగుదేశం.
అవును.